Welcome to SS real estate properties. Sir, మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి Guntur RTC colony near బైలో. ఈ ప్రాపర్టీ వచ్చేసి గ్రౌండ్ G+3 property. Ground ఫ్లోర్లో వచ్చేసి single bedroom, car parking. Property వచ్చేసి new construction sir, north ఫేసింగ్లో ఉంది. ఈ ప్రాపర్టీ G+1 వచ్చేసి 2 BHK plots రెండు, ప్లస్ లిఫ్ట్ కూడా కలదు sir. G+3 building, lift available కలదు. చక్కగా అందంగా కలదు సార్ ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ రేట్ వచ్చేసి చివరిలో చెప్తాను, చివరి దాకా వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. G+1 వచ్చేసి 2 BHK plots రెండు ఉంటాయి. Ready to move new construction property. Property interior కూడా చాలా అందంగా ఉంది. 2 BHKకి అటాచ్డ్ బాత్రూమ్ సార్. ప్రతి 2 BHKకి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సార్. ఇంటీరియర్ చాలా అందంగా కలదు బాత్రూమ్. ఈ ప్రాపర్టీ వచ్చేసి 200 గజాల్లో సౌత్ ఫేసింగ్లో, నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. Ready to move sir. అద్దెల పర్పస్ ప్రాపర్టీ దొల్లాడే వారికి మంచి ప్రాపర్టీ సార్. ఈ ప్రాపర్టీ వచ్చేసి 2.550 cr చెప్తున్నారు సార్. లైట్గా నెగోషియబుల్ కలదు. ఈ ప్రాపర్టీ అడ్రస్ వచ్చేసి near by RTC colony bus stand దగ్గరలో. ప్లీజ్ అందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయలేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సార్. మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాం సార్. Thank you.